నూట ఇరవై ఏళ్ళు భూమి మీద జీవించి వారు సాంప్రదాయాన్ని పరిరక్షించారు. మనం అంత అంత పెద్ద పెద్ద త్యాగాలు అవి చెయ్యలేకపోవచ్చు, కనీసం వాళ్ళు చెప్పింది ఫాలో అవ్వచ్చుగా. ఏం చెప్పారు మన పెద్దవాళ్ళు? పొద్దున్న లేవండి, లేచిన తర్వాత చేతులు చూసుకుని మంత్రం చెప్పండి, సెల్ల చూసుకుని కాదు. ఏం చూడాలి?
చేతులు చూ
చేతులు చూసుకుని. రామానుజుల వారిని గోదాగ్రజ అంటారు. ఏమంటారు?
గోదాగ్రజ.
గోదాగ్రజ. రామానుజుల వారిది రామానుజుల వారిని ఏమంటారు? గోదాగ్రజ. గోదాదేవి ఎవరు? గోదాదేవి ఎవరు? అమ్మవారు. ఆవిడ ముందు పుట్టిందా రామానుజుల వారు ముందు పుట్టారా? ఆవిడే ముందు పుట్టింది. మరి ఈయన అన్నయ్య ఎలా అయ్యాడు అంటే ఆయన బాధ్యత అలా ఫీల్ అయ్యారు. అమ్మవారు పెళ్ళికి ముందు నాకు నీతో పెళ్ళి అయితే వెయ్యి పెద్ద గుండిగల్లో పాయసం చేయిస్తాను మొక్కుందంట. పెళ్ళై వెళ్ళిపోయింది. మీకు అర్థమైందా? పెళ్ళై వెళ్ళిపోయింది, మరి తీర్చలేదుగా. అందుకని ఆవిడ పుట్టిన మూడు వేల సంవత్సరాల తర్వాత పుట్టిన రామానుజుల వారు అన్నలా ఫీల్ అయ్యి అప్పటి నుంచి ధనుర్మాసంలో కూడారై అని ఉత్సవం చేస్తారు. అప్పుడు వెయ్యి పాత్రల్లో పాయసం చేస్తారు. ఆ పాయసం చాలా బాగుంటుంది. ఆ పాయసం ఇలా వేసుకొని ఇక్కడ దాకా రావాలి అంటే అంత అంత తాగాలని అంత బాగా చెప్తారు నేనా. సో రామానుజుల వారు గోదాదేవి మనకి నేర్పించినటువంటిది ఏంటంటే పొద్దున్న లేవగానే చేతులు చూడండి ఒకసారి, అందరూ చేతులు చూసుకొని చెప్పండి హరి, చెప్పండి హరి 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 ఇలా అనుకోవాలి.
హరి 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 హరి.
అలా అనుకునే నిద్ర లేవాలి. అందుకని పొద్దున్నే గుడ్డోళ్ళలాగా అలా అని లేవకూడదు. అర్థమైందా? నీ చేతులు నువ్వు చూసుకోవాలి. పొద్దున్న లేవగానే ఎవరి మోకాల్లో చూడకండి, మీ చేతులు మీరు చూసుకోండి. నామం చెప్తూ నోరు తెరిచి డేని మొదలు పెట్టండి. స్నానం చేశాకనే తినండి. స్నానం చేసిన తర్వాత ఓ బొట్టు పెట్టుకుని సూర్యుడికో నమస్కారం చేయండి. స్ట్రాంగ్గా ఉండండి, ఫిజికల్గా మెంటల్గా. ఈ రెండు స్ట్రాంగ్ లేకపోతే మనం ఎన్ని రకాలుగా స్ట్రాంగ్ ఉన్నా one day we are going to lose this body. అర్థమైందనా? Be strong, spiritual strongness. అందుకని బుక్స్ చదవండి, వినండి. ఎంత పుణ్యం చేస్తే ఈ జన్మ వచ్చిందండి, మళ్ళీ వస్తుందా? Human birth, human life is not by choice, it's by chance. నానా అందరూ ఇది నరసింహస్వామిది, అందరూ చేయి తిప్పండి, వాసన చూడండి, చెప్పండి ఉగ్రం, చెప్పండి ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
ఉగ్రం ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ప్రహ్లాదేశ జయా పద్మ ఇంకా భృంగో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీ రామానుజాచార్య స్వామికి శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి శ్రీ జగదాచార్య శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి జై రామానుజ.
జై. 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 జై రామానుజ.
హరే కృష్ణ. దాన్న కుప్పం నిలువుగా ఒక స్నాప్ తీసే.
గురు అలాగే.